Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక విక్రమార్కుడు స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అలేఖ్యకు ఇంటిలో తనతో మాట్లాడే వాళ్ళు ఎవ్వరూ లేరు. మైకిల్ తన తల్లిలానే ఉండటంతో అలేఖ్యను అస్సలు పట్టించుకోడు. ఇక తన పెద్ద బావ ఆనంద్ కూడా పట్టించుకోలేదు. ఇంటిలో ఉన్న పెద్దవాళ్ళందరూ ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. కానీ తనతో కాసేపు టైం స్పెండ్ చేసి ఆడుకొని సరదాగా కబుర్లు చెప్పి ఎడ్యుకేషన్లో హెల్ప్ చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు, తన తల్లి తప్ప. అందుకే ఆదిత్య రావటంతో చాలా ఆనందపడుతుంది. ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరూ మగవాళ్ళని తిట్టుకునే పనిలోనే ఉన్నారు. ఇప్పుడు ఆ విక్రమార్క ఇంటిలోనికి వస్తే ఇక మన పరిస్థితి ఏంటి అని అనుకుంటూ, ఇప్పుడే ఇలా అనుకుంటే ఇక తాతగారు కండిషన్స్ చెప్పిన తరువాత వీళ్ళ పరిస్థితి ఏమవుతుందో. అలేఖ్య తన కాలేజీ అయిపోయిన తర్వాత విక్రమార్క వాళ్ళు వస్తున్నారు అని సంతోషంగా వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అప్పటికే ఆదిత్య స్కూల్ అయిపోయి ఇంటికి వచ్చి పక్కన ఉన్న పిల్లలతో ఆడుకుంటూ ఉన్నాడు. అలేఖ్య రావటం చూసిన ఆదిత్య అలేఖ్య అని పిలుస్తూ ఆమె దగ్గరకు వచ్చాడు. అలా ఇద్దరు ఇంటిలోనికి వెళ్ళి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. అప్పుడే విక్రమార్క బయటి నుంచి వచ్చి ఆమెను అక్కడ చూసి, ఎందుకు వచ్చావు ఇక్కడికి అని చాలా సీరియస్గా అడిగాడు. అతను అలా అడగటంతో ఫస్ట్ అలేఖ్య ఉలిక్కిపడి భయంగా అతని వైపు చూసింది. అన్నయ్య, మనం ఆ ఇంటికి వెళ్తున్నాం కదా, అందుకని నాతో మాట్లాడటానికి వచ్చింది అని చాలా హ్యాపీగా సంబరంగా తన అన్నయ్యతో చెప్పాడు ఆదిత్య. ఆ ఇంటికి వెళ్ళటం ఆదిత్యకు చాలా నచ్చింది. అది అతని కళ్ళల్లో విక్రమార్కకు క్లియర్గా కనిపించింది. అది బావా అని ఆమె చిన్నగా పిలుస్తుంటేనే, ఇంకొకసారి ఇలా ఒంటరిగా ఇక్కడికి వచ్చే సాహసం మాత్రం నువ్వు చెయ్యొద్దు అని సీరియస్గా చెప్పి తమ్ముడు కోసం వంట చేయటంలో బిజీ అయిపోయాడు విక్రమార్క. తాతగారి ఇంట్లో ఉన్న అందరికీ కండిషన్స్ గురించి ఎలా చెప్పాలి, ఎలా చెబితే వాళ్ళు ఒప్పుకుంటారు, అసలు ఒప్పుకుంటారా? విక్రమార్క వస్తున్నాడు అంటేనే ఇంటిలో ఉన్న ఎవ్వరి ఫేసుల్లోనూ ఆనందం కనిపించలేదు. ఇప్పుడు వాడు చెప్పిన కండిషన్స్ గురించి వీళ్ళకు చెప్తే పరిస్థితి ఏంటి? ముఖ్యంగా నా కోడలు రాగిని ఏమంటుంది? సరే, వాడు వచ్చిన తర్వాత 1 మంత్ జరిగిన తర్వాత అప్పుడు చూడొచ్చులే, ప్రస్తుతానికి ఎలాగోలాగా వాడిని కన్విన్స్ చేద్దాం అని అనుకున్నారు. అలా పూర్తిగా 2 రోజులు గడిచిపోయాయి. విక్రమార్క తన తమ్ముడిని తీసుకుని ఆ ఇంటి మెయిన్ గేటు దగ్గరకు వచ్చాడు.
ఆ ఇంటి బయట ఎంతో అందంగా రాసి ఉన్న పొదరిల్లు అని ఉండటం చూసి అతని కళ్ళు డైరెక్ట్గా ఆ ఇంటి మీదే పడ్డాయి. అతని పెదవుల మీద విరక్తి నవ్వు ఆ పేరు చూసి. ఆ పేరు ఉండకూడదు అని అనుకున్నాడు. కానీ తన తాతగారు ఎంతో ఇష్టంగా కట్టించిన ఇల్లు అప్పట్లోనే ఫ్యూచర్కి తగ్గట్టుగా చాలా అల్ట్రా మోడర్న్గా కట్టించారు. ఆయన ఇష్టాన్ని కాదు అనలేక సైలెంట్గా మెయిన్ గేట్ ఓపెన్ చేస్తుంటే వాచ్మ్యాన్ లోపలికి అడుగుపెట్టారు అన్నా తమ్ముళ్ళు ఇద్దరు. ఆదిత్య చాలా ఎగ్జైట్ అయిపోతూ, అన్నయ్య ఇల్లు చాలా బాగుంది కదా, చుట్టూ ఎంత పెద్దగా ఉందో అని కళ్ళు రెండు పెద్దవి చేసి నోరు తెరుచుకుని చుట్టూ చూస్తూ తన అన్నయ్యకు చెప్తాడు. విక్రమార్క చూపు మాత్రం ఎక్కడా లేదు. వాటి మీద తన తమ్ముడు చెప్పే వాటి మీద అసలే లేదు. ఆ ఇంటిలో తనకు తన తమ్ముడికి జరిగిన అవమానాలు, బాధలు, కన్నీళ్ళు ఇవి మాత్రమే గుర్తుకు వస్తున్నాయి. అతడు ఆ ఇంటిని వదిలిపెట్టి సుమారు 6 సంవత్సరాల పైనే అవుతుంది. అప్పుడు అతను 10th క్లాస్లోనికి ఎంటర్ అవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ తర్వాత ఇప్పుడే ఆ ఇంటిలోనికి అతడు అడుగు పెట్టడం. తాతగారు చెప్పటంతో ఆ ఇంటి పని మనిషి వాళ్ళిద్దరికీ దిష్టి తీయటానికి గుమ్మం దగ్గర నిలబడ్డది. అది చూసిన విక్రమార్క గట్టిగా తాతయ్య అని అరిచాడు. అంతే, సోఫాలో కూర్చుని ఉన్న ఆయన ఉలిక్కిపడి పరుగున గుమ్మం దగ్గరకు రాలేక నిదానంగానే గుమ్మం దగ్గరకు వచ్చి, ఏంట్రా అలా అరిచావు అని అన్నాడు. అతని అరుపుకి ఆ ఇంటి పని మనిషి దడుచుకొని ఉలిక్కిపడి రెండడుగులు వెనక్కి వేసి భయంగా విక్రమార్క వైపు చూసింది. నేను చెప్పింది ఏంటి, నువ్వు చేస్తున్నది ఏంటి అని ఆ ఇంటి పని మనిషి వైపు చాలా సీరియస్గా చూస్తూ అడిగాడు విక్రమార్క. అబ్బా అవును కదా, ఈ విషయమే మర్చిపోయాను అంటూ, అమ్మాయి నువ్వెళ్ళు అంటూ ఆ పని మనిషిని పంపించి, నువ్వు రారా బాబు అని విక్రమార్కను తీసుకొని అక్కడ ఎవరితో మాట్లాడకుండా రూమ్ లోపలికి వెళ్ళిపోయాడు. ఆదిత్య కూడా ఆ ఇంటిని కొత్తగా చూస్తూ తన అన్నయ్యతో పాటుగా తన తాతయ్య దగ్గరకు వెళ్ళిపోయాడు. రూమ్ లోపలికి వెళ్ళిన మరుక్షణమే, నేను చెప్పింది ఏంటి తాతయ్య, ఈ ఇంటిలో ఉన్న లేడీస్ ఎవ్వరూ కూడా నాకు ఎదురు పడకూడదు అని చెప్పాను కదా. అలానే ఇంకొక మెయిన్ పాయింట్ ఏమిటంటే, ఈ ఇంట్లో ఉన్న పనివాళ్ళు అందరూ మగవాళ్ళు మాత్రమే అయ్యి ఉండాలి, లేడీస్ అస్సలు ఉండకూడదు. ఒకవేళ లేడీస్ ఉంటే నేను ఒప్పుకోను. ఆ పని మీరు ఎంత త్వరగా చేస్తే అంత బెస్ట్ అంటూ తను తెచ్చుకున్న బ్యాగు పక్కన పెట్టి అక్కడే ఉన్న సోఫాలో కాలు మీద కాలు వేసుకుని దర్జాగా కూర్చున్నాడు.
అబ్బా అని తల పట్టుకుంటూ ఇక చేసేది ఏమీ లేక, సరేరా కానీ నాకు ఒక వారం టైం ఇవ్వు, ఇప్పటికిప్పుడంటే కష్టమైపోతుందిరా, అర్థం చేసుకో అని తాతగారు ఎంతో రిక్వెస్ట్ చేయటంతో ఓకే మీరు చెప్పారు కాబట్టి ఒక వారం టైం ఇస్తున్నాను అని తల ఊపాడు. సరే మీరు వెళ్ళి రెడీ అవ్వండి, మీకు టిఫిన్ రూమ్కే పంపిస్తాను అనటంతో ఓకే అన్నాడు విక్రమార్క. వచ్చినప్పటి నుంచి ఆ ఇంటిని కళ్ళప్పగించి చూస్తున్న ఆదిత్యను పిలిచి ఫ్రెష్ అయిపోరా పోరా, స్కూల్కి వెళ్ళాలి కదా అని అన్నాడు తాతయ్య. అన్నయ్య ఈరోజు స్కూల్కి వెళ్ళాలా, తప్పదా? ఈ ఇల్లు నాకు చాలా బాగా నచ్చింది, చాలా పెద్దదిగా ఉంది, మనం ఇక్కడే ఉండిపోదాం అని ఆ ఇంట్లో ఉన్న వస్తువుల్ని ఆ బెడ్ని అన్నీ చూస్తూ ఏదో కొత్త ప్రపంచానికి వచ్చినట్లుగానే ఫీల్ అవుతూ అన్నాడు. తన తమ్ముడి కళ్ళల్లో కనిపిస్తున్న ఆనందం చూసి తను ఆనందపడ్డాడు. కానీ బయటకు మాత్రం ఎక్స్ప్రెస్ చేయలేదు. సరే రోజూ ఇక్కడే ఉంటావు కదా, చూడొచ్చు, ముందు నువ్వు స్కూల్కి రెడీ అయ్యిరా అని చాలా నార్మల్గా అన్నాడు. అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, ఈ ఒక్కరోజు నేను స్కూల్కి వెళ్ళను అని గారంగా తన అన్నయ్య గడ్డం పట్టుకుని రిక్వెస్ట్ చేయటంతో సరే నువ్వు అంతగా అడుగుతున్నావు కాబట్టి ఈ ఒక్కరోజు మాత్రమే ఎక్స్క్యూజ్ చేస్తున్నాను అని చిన్నగా పెదవులు సాగదీసి అన్నాడు. నా మంచి అన్నయ్య ఒప్పేసుకున్నాడు, thanks అన్నయ్య అంటూ తన అన్నయ్య చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా హత్తుకొని ఆ రూమ్ని చూస్తూ ఆ రూమ్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువుని చూసి తన ఆనందాన్ని తన అన్నయ్యతో ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు. అనుష విక్రమార్క ఆదిత్య వచ్చారు అని తెలిసి వాళ్ళ రూమ్లోనికి వచ్చింది. రూమ్ అంతా చూస్తూ ఎంజాయ్ చేస్తున్న ఆదిత్యని చూసి ఆదిత్య అని ప్రేమగా పిలిచింది అనుష. రూమ్ డోర్ దగ్గరే ఉన్న ఆమెను చూసి మొదట గుర్తుపట్టలేకపోయినా ఆ తర్వాత అలేఖ్య వాళ్ళ అమ్మ అనుకుంటూ ఆమె దగ్గరకు వచ్చాడు ఆదిత్య. అలేఖ్య వాళ్ళ అమ్మ ఏంటిరా, అత్త అని పిలవకుండా అని ప్రేమగా ఆదిత్యను దగ్గరకు తీసుకుంది అనుష. నువ్వొక్కడవే కనిపిస్తున్నావు, మీ అన్నయ్య ఎక్కడున్నాడురా అని అడిగింది. అదిగో అక్కడ ఉన్నాడు అంటూ బాల్కనీలో ఉన్న విక్రమార్కను చూపించాడు ఆదిత్య. విక్రమార్కకు మాటలు రూమ్లోవి వినిపించటంతో బాల్కనీలో నుంచి లోపలికి వచ్చిన విక్రమార్క అక్కడ అనుషాని చూసి ఏమీ మాట్లాడక, ఆదిత్య త్వరగా ఫ్రెష్ అయితే టిఫిన్ తినొచ్చు అని సీరియస్గా అన్నాడు. ఏరా విక్రమార్క నాతో మాట్లాడవా అంటూ విక్రమార్క దగ్గరకు అనుష అడుగు వేస్తుంటే చాలా కోపంగా చూశాడు విక్రమార్క. ఆ చూపుకి భయపడి అనుష అడుగు ముందుకు వెయ్యలేక అక్కడే ఆగిపోయింది.
కోపంగా, ఇంకొక్కసారి నా ముందుకు వచ్చి విక్రమార్క అంటూ నాతో మాట్లాడే ధైర్యం చేయొద్దు అని సీరియస్గా అనూషతో చెప్పి బాల్కనీలోనికి వెళ్ళిపోయాడు విక్రమార్క. ఆదిత్య మాత్రం అవేమీ పట్టించుకోకుండా అత్త అంటూ ఆమె చుట్టూ రెండు చేతులు వేసి సరదాగా కబుర్లు చెప్తున్నాడు. అతనికి అంతా కొత్తగా ఉంది తన చుట్టూ అంతమంది జనం ఉండటం కూడా. ఒకప్పుడు జరిగిన సంఘటనలు అన్నీ గుర్తుకు రావటంతో అప్పుడు బాధలో ఉన్నప్పుడు వాడిని దగ్గరకు తీసుకోలేదు. ఇప్పుడు మాత్రం దగ్గరకు వెళితే ఎలా రాణిస్తాళ్లే అని అనుకుంటూ తన దగ్గరకు వచ్చిన ఆదిత్యతో ప్రేమగా ఉంది. అలా నెల రోజులు గడిచిపోయాయి. విక్రమార్క చెప్పిన కండిషన్స్ ఏవి కూడా అక్కడ వర్క్ అవ్వటం లేదు. విక్రమార్కకి కోపం వస్తుంది. తన తాతయ్యను అడిగితే కొన్ని రోజులు ఓపిక పట్టు అని సర్ది చెప్తున్నాడు. కానీ ఈ విక్రమార్క మాత్రం తట్టుకోలేకపోతున్నాడు. మరీ గట్టిగా అడిగితే కంపెనీ ఇంకా లాభాల్లోనికి రాలేదు కదా, నువ్వు వచ్చి ఒక నెల అయ్యింది, ఇప్పుడు చెబితే వాళ్ళందరూ తిరగబడతారు, అర్థం చేసుకోరా, నేను నిదానంగా వాళ్ళకి సర్ది చెప్తాను, నా కోసం ప్లీజ్ రా, నా కోసం కొన్ని రోజులు ఓపిక పట్టు అని తాతగారు అంటూ ఉన్నారు. తన తాతయ్య చెప్పింది కూడా నిజం అనిపించింది విక్రమార్కకు. తను కంపెనీని తన చేతుల్లోనికి తీసుకున్నాడు. కానీ తన కంపెనీ లాభాల బాటలోనికి వెళ్ళిన తరువాత మాత్రమే తన ఆధిపత్యం ఇంటిలో చేయించగలడు అని అర్థం చేసుకుని ఇకపైన తన తాతయ్యను ఇబ్బంది పెట్టలేదు ఏ రోజు కూడా. కరెక్ట్గా అలా మరొక నెలకి షేర్స్ కిందకు పడిపోవటం ఇంట్లో ఉన్న అందరూ గమనించారు. అదే విషయాన్ని విక్రమార్కను అడిగారు. కానీ విక్రమార్క వాళ్ళ మాటలని ఏమాత్రం పట్టించుకోకుండా స్టైల్గా హాల్లో ఉన్న సోఫాలో కూర్చొని ఎదురుగా ఉన్న మ్యాగజైన్ చదువుతూ ఉన్నాడు. అందరికంటే రాగిణి ఎక్కువగా కొంచెం విక్రమార్కను బయటకు పంపించాలి అని ప్రెషర్ పెడుతూ తన తాతయ్య మీద విరుచుకుపడింది. ఏంటి మామయ్య గారు మీరు చేసిన పని? వాడు ఏదో చేస్తాడు, ఇరగదీస్తాడు, పొడి చేస్తాడు అని ఇదిగో ఈ విక్రమార్కను తీసుకొని వచ్చి ఇంటిలో పెట్టారు. ఇప్పుడు ఏం జరిగింది చూశారు కదా అని మూతి తిప్పుతూ పుల్ల విరుపుగా అంటూ, ఇంకా ఉన్న నష్టాలు సరిపోలేదని ఇంకాస్త నష్టాలు మన నెత్తి మీదకు వేశాడు. ఇప్పటికే మన ఆస్తులు అమ్ముకోవాలి ఏమో అన్న సిచ్యువేషన్కి వస్తే ఇక కనీసం మనకు ఈ ఇల్లు కూడా ఉండకుండా చేసేట్లు ఉన్నాడు ఈ మనవడు. నిలువ నీడ లేకుండా చెయ్యాలి అనుకుంటున్నాడేమో అని రాగం తీస్తూ వంకరగా మాట్లాడింది రాగిణి.
ఆమె అనే మాటలకు సమాధానం ఏం చెప్పాలో అర్థం కాలేదు తాతగారికి. ఎందుకంటే అక్కడ షేర్స్ నిజంగానే పడిపోయాయి. కానీ విక్రమార్క మాత్రం ఇంత సైలెంట్గా కూల్గా ఎలా ఉన్నాడో అర్థం కాలేదు. ఆఫీస్లో వర్క్ ఏ విధంగా చేస్తున్నాడు అనేది కూడా తెలియటం లేదు. కానీ ఒక్క 2 నెలల్లోనే ఒక్కసారిగా లాభాలు వచ్చేయాలంటే అది సాధ్యమయ్యే పని కాదు అని తాతయ్యకు తెలుసు. కానీ అదే విషయాన్ని రాగిణికి చెప్పలేరు. ఎందుకంటే ఆమె చెప్పినా వినదు కాబట్టి. రాగిణి నోరు తెరవటంతో ఇక అనిరుద్, ఆనంద్ ఇద్దరూ కూడా గోల గోల చేశారు. ఆ తర్వాత ఆనంద్ కూడా, అవును తాతయ్య, కంపెనీ ఎప్పటిలా నేనే చూసుకుంటాను. ఇక విక్రమార్క అవసరం మనకు లేదు. ఈ ఇంటి నుంచి వాడిని పంపించెయ్యండి అని విక్రమార్క వైపు కోపంగా చూస్తూ అన్నాడు. నన్ను అన్నారు కదా మామయ్య గారు, కంపెనీని కిందకు తీసుకొని వెళ్ళటానికి ఎలా అని నేను చూస్తాను అని. ఇప్పుడు మీ మనవడు చేసిందేంటి? కంపెనీని కిందకు తీసుకొని వెళ్ళాడా, లేదంటే పైన ఆకాశంలో నిలబెట్టాడా అని హేళనగా అన్నాడు. అప్పుడే స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన ఆదిత్య అన్నయ్య అంటూ పరిగెత్తుకుంటూ తన అన్నయ్య దగ్గరకు వచ్చాడు. వచ్చాడమ్మా పిల్ల పిడుగు అని వాళ్ళు అంటే ఇష్టం లేని వాళ్ళందరూ కూడా ఆదిత్యను చూసి అనుకున్నారు. విక్రమార్క తన చదువుతున్న మ్యాగజైన్ పక్కన పెట్టి తన తమ్ముడిని దగ్గరకు తీసుకుని తమ్ముడి భుజానికి ఉన్న బ్యాగ్ తీసి పక్కన పెడుతూ, ఈరోజు స్కూల్ ఎలా జరిగిందిరా, బాగుందా, నీకు నచ్చిందా అని మాట్లాడి, సరే వెళ్ళి ఫ్రెష్ అయి రాపో అని వాళ్ళ మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా తన తమ్ముడితో చాలా ప్రేమగా దగ్గరకు తీసుకుంటూ మాట్లాడతాడు. తన తమ్ముడు అక్కడ నుంచి రూమ్లోనికి వెళ్ళిపోవటంతో మరల స్టైల్గా మారి ఎదురుగా ఉన్న మ్యాగజైన్ తీసుకుని కాలు మీద కాలు వేసుకుని చదవటం స్టార్ట్ చేశాడు. అక్కడ వాళ్ళంతా అంత అరుస్తున్నా పట్టించుకున్నదే లేదు. అలా వాళ్ళు ఒక అరగంట సేపు తాతయ్య గారితో వాదించి వాదించి అలసిపోయారు. కానీ వాళ్లకు ఎటువంటి సమాధానం రాలేదు. అప్పుడే ఇంటి ల్యాండ్లైన్ మోగింది. అనిరుద్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. అటు నుంచి చెప్పిన మాట విని ఒక్కసారిగా షాక్ అయ్యి అంతే బిగుసుకుపోయాడు. ఏమైంది మామయ్య అలా ఉన్నారు అని ఆనంద్ అనిద దగ్గరకు వచ్చి అడిగితే, అది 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 అంటూ తన కళ్ళను విక్రమార్క వైపు తిప్పాడు. ఏంటి అన్నయ్య గారు, వాడు అడుగుతుంటే సమాధానం చెప్పకుండా ఆ విక్రమార్క వైపు అలా చూస్తున్నారేంటి అని ముఖం చిట్లిస్తూ అన్నది రాగిణి. అది అది మనకి ఒక కొత్త ప్రాజెక్టు వచ్చింది. అలానే ఇప్పటికిప్పుడు మన కంపెనీ షేర్స్ 10% పెరిగాయి అని అన్నాడు. అప్పటి వరకు సైలెంట్గా మ్యాగజైన్ చదువుతున్న విక్రమార్క ఎప్పుడైతే ఆ న్యూస్ విన్నాడు, ఆ న్యూస్ కోసమే ఎదురు చూస్తున్నట్లుగా ఒక్కసారిగా పైకి లేచి ఆ మ్యాగజైన్ని ఎదురుగా ఉన్న టీపాయ్ మీదకు విసిరేశాడు.
ఓకే తాతయ్య, ఇక నా పనితనం ఏంటో, నా కాన్ఫిడెంట్ లెవెల్స్ ఏంటో, కంపెనీని నేను ఏ విధంగా పైకి తీసుకుని వెళ్తాను అనేది మీకు అర్థమైంది కదా. వన్స్ కంపెనీ షేర్స్ పెరిగాయి, అలానే కొత్త ప్రాజెక్ట్ మనకి ఒకటి వచ్చింది. ఇక నేను చెప్పింది నేను మీకు నెరవేర్చి చూపిస్తున్నాను. అలానే నేను పెట్టిన కండిషన్స్ కూడా మీరు రేపటి నుంచి అని అంటూ కూడా ఆగిపోయి, లేదు లేదు ఇప్పుడే ఈ క్షణం నుండే అమలు చేస్తే బాగుంటుంది, ఇలా ఈ చెత్త న్యూసెన్స్ రేపటి నుంచి నాకు కనిపించకూడదు అని సీరియస్గా చెప్పి అందరి వైపు ఒక లుక్ ఇచ్చి తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు. అబ్బో, ఏదో ఒక్కసారి లాభాలు తీసుకొని వచ్చాడు, ఒక్క ప్రాజెక్టు తీసుకొని వచ్చినందుకే ఇంత బిల్డప్ అవసరమా? ఏమి కండిషన్స్ పెట్టాడంట కండిషన్స్ అని ఏమీ తెలియని రాగిని మూతి తిప్పుతూ అన్నది. ఇక తాతగారికి వాళ్ళందరికీ కండిషన్స్ చెప్పక తప్పలేదు. ఆ కండిషన్స్ విన్న ఇంట్లో వాళ్ళ అందరి పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. ఆ మాటలు విన్న అందరూ ఒక్కసారిగా నోరు తెరిచారు. ముఖ్యంగా రాగిని, ఆనంద్, అనిరుద్. ఏంటి మామయ్య గారు ఏం మాట్లాడుతున్నారు? వాడు కంపెనీని వాడి చేతుల్లోనికి తీసుకుంటే మేమందరం ఇంట్లో వాడి ఎదురుగా కనపడకూడదా? ఏం మాట్లాడుతున్నారు మీరు అంటూ సీరియస్ అయ్యింది రాగిని. అమ్మ, వాడు ఇంటిలోనికి రావటానికి ముందే ఈ కండిషన్స్ పెట్టాడు. కానీ కంపెనీని వాడు డెవలప్ చేయకుండా మీకు ఈ విషయం చెబితే మీరు ఖచ్చితంగా వినరు అని నాకు తెలుసు. అందుకే ఇప్పటి వరకు మీకు ఈ కండిషన్స్ గురించి చెప్పకుండా ఆగాను. కానీ ఇకపైన వాడు నా మాట వినడు. మనమందరం హ్యాపీగా ఇదిగో ఇప్పుడు అనుభవిస్తున్న ఈ లగ్జరీ లైఫ్ని ఇకపైన కూడా అనుభవించాలి అనుకుంటే వాడు చెప్పినట్లుగానే వినండి. లేదు మాకు అవసరం లేదు అనుకుంటే నిర్దాక్షిణ్యంగా మీరు బయటకు వెళ్ళిపోవచ్చు. ఈ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయి మీ పని మీరు చూసుకోవచ్చు. ఒకవేళ ఈ ఆస్తిలో వాటా వస్తుంది అనుకుంటున్నారేమో, అటువంటిది ఏమీ జరగదు. ఎందుకంటే ఇప్పుడు మన కంపెనీ నష్టాల్లో ఉంది. ఆ నష్టం మీ నెత్తి మీద వేస్తానే తప్ప వాటా అయితే రాదు అని చెప్పాల్సింది చెప్పేసి ఇక మీ ఇష్టం, మీరే ఆలోచించుకోండి అని తాతగారు రూమ్లోనికి వెళ్ళిపోయారు.